ఇది ఒక కొత్త టెక్నిక్ బ్రష్. ఫ్రెండ్ ముస్తఫా ముస్తఫా
అలా
అదే ఈజీ బిఎంఈఎస్ఆ?
أيوه. هذا.
ఈ బ్రష్ అయితే నేను ఈ రోజే కొత్తగా చూస్తున్నా, బట్ మార్కెట్లో అందుబాటులోనే ఉంది. సో ఈ బ్రష్కు వాటర్ కనెక్షన్ పెట్టుకొని ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు. బట్ మనోడైతే వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొనిచ్చిండు అని చెప్పేసి బండ్లు అయితే ఇప్పటికీ మూడు బండ్లు కడిగేసిండు. ఎంత ఫాస్ట్ కడుగుతుండో అని చెప్పేసి వెళ్ళి చూసేసరికి ఈ బ్రష్ తోటి ఇదేంది ముస్తఫా అని అంటే, ఇది బాబాయ్ రోజు తీసుకొచ్చిండు, మంచిగా పని అల్కగా అయిపోతుంది అని అన్నాడు. బట్ వర్షాకాలం అయితే ఇది మోస్ట్లీ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ గల్ఫ్ దేశంలో ఈ వర్షానికి ఈ బురదకు అసలు మామూలుగా ఉండదు బండి కడిగేటప్పుడు బాధ. బట్ దీనికే మనము వాటర్ కనెక్షన్ పెట్టుకొని సోప్ యాడ్ చేసుకుంటూ కడిగితే మనకైతే బండి తొందరగా క్లీన్ అయిపోతుంది. బట్ ఈ బండి కడిగే విధానం అయితే నాకు నచ్చింది. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రష్ ప్రైస్ అయితే తెలియదు, ఎందుకంటే వాళ్ళ బాబా తీసుకొచ్చిండు కాబట్టి.